యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనా కనుగొని యెడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజం వారికి పత్రికలిమ్మని అడిగాను.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 praise the Lord, shalom, Maranatha. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి మీరు కేటాయించినటువంటి మీ సమయాన్ని బట్టి, అమూల్యమైన సమయాన్ని బట్టి నేను ప్రభువుని ఎంతగానో మహిమపరుస్తున్నాను. అమూల్యమైన సమయం కేటాయించారు, అందును బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. మీ సమయాన్ని కేటాయి దేవుడు మీకు ఇచ్చిన సమయాన్ని దేవుని కార్యక్రమం కొరకు, దేవుని మాటలు వినడం కొరకు మీరు వెచ్చించారు అంటే దాని అర్థం దాని ద్వారా మీరు ఆశీర్వదించబడతారు. బంధువుల కోసమో, మనుషుల కోసమో, ఇష్టమైన వారి కోసమో, స్నేహితుల కోసమో, పిల్లల కోసమో మన సమయాన్ని స్పెండ్ చేస్తాం. కానీ ప్రభువు కోసం, మనల్ని సృష్టించిన సృష్టికర్త కోసం సమయాన్ని కేటాయించడం, సమయానికి అతీతుడైనటువంటి ఆ సృష్టికర్తకు మనం సమయాన్ని కేటాయించడం, ఆయన మనకు అపాయింట్మెంట్ ఇవ్వడం కాదు, మనం ఆయన దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నట్లుగా మనం వెళ్ళడం, మనమే అపాయింట్మెంట్ ఇవ్వడం కదా. డిసప్పాయింట్మెంట్ రాకుండా ఉండాలంటే ఆయనతో మనకు అపాయింట్మెంట్ ఎప్పుడు ఉండాల్సిందే. మనము దేవుడు కలుసుకున్నట్టు ఈ స్నేహం, భగవంతుడు భక్తుని యొక్క స్నేహం, దైవ మానవుల యొక్క స్నేహం అద్భుతం. అది అసాధ్యం అనుకుంటాం, కానీ అది సాధ్యమే.
మనుషులు దేవుడు కలిసి నడవడం అనేది నో, it's not possible. సృష్టికర్త సృష్టించబడినది బడిన వాడు ఎలా కలిసి ఉంటారు, కలిసి స్నేహం చేస్తారు? How can they walk with each other? Is it possible? No అనేవాడు ఉన్నారు. కానీ హనోకు నడిచి చూపించాడు, నోవహు నడిచి చూపించాడు, అబ్రహాము నడిచి చూపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన యొక్క అడుగు జాడల్లో నడవగలము, ఆయన విధానాల్లో ఆయన ఆజ్ఞల్లో మనం నడవగలము. We can walk in his footsteps. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనం దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినడానికి ముందుగా ఒక ప్రకటన. డిసెంబర్ పద్నాలుగో తేదీ రెండవ ఆదివారం, ఏడో తేదీ మొదటి ఆదివారము, పద్నాలుగు రెండవ ఆదివారం, ఇరవై ఒకటి మూడో ఆదివారం. పద్నాలుగో తేదీ ఆదివారం అనగా మూడు రోజుల తర్వాత, ఈరోజు పదో తేదీ, ఇంకో మూడు రోజుల తర్వాత ఆదివారము సాయంకాలము ఆరున్నర గంటలకి, ఎగ్జాక్ట్గా ఆరున్నర గంటలకి, వాతావరణం ఎలా ఉన్నా సరే, వర్షం పడుతున్నా, పిడుగులు పడుతున్నా, దిత్వా అనే తుఫాను దాటి మరొక తుఫాను వచ్చినా, ఇంకేదో కొత్త పేరుతో తుఫాను వచ్చినా, ఈ కార్యక్రమాన్ని ఆటంకపరచాలని వచ్చినప్పటికీ కూడా దేవుని సహాయంతో ఈ కార్యక్రమం నిరాటంకంగా జరుగుతుంది. దేవుని స్తోత్రం. ఓ పది మంది వచ్చినా, ఇరవై మంది వచ్చినా, ఎంతమంది వచ్చినా స్తోత్రం. ఈ కార్యక్రమం జరపాలి అనేటువంటి ఒక కృత నిశ్చయంతో ఉండడానికి ప్రభువు నాకు సాయం చేస్తున్నాడు. కరోనా టైంలో టౌన్ హాల్లో మీటింగ్ పెట్టాలనుకున్నాను, అది క్యాన్సిల్ అయిపోయింది. మార్చి నెలలో జరగాల్సినటువంటి రెండు వేల ఇరవై సంవత్సరంలో జరపాల్సిన మీటింగ్ క్యాన్సిల్ అయిపోయింది. దానికి అమౌంట్ కట్టాము, అమౌంట్ కట్టి కూడా దాన్ని జరపలేని పరిస్థితి. తర్వాత కరోనా అంత అయిపోయి పరిస్థితులన్నీ చక్క సద్దుమణిగినప్పుడు, చక్కబడినప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి టౌన్ హాల్లో మీటింగ్లు ఏర్పాటు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇప్పటికే సుమారు ఒక పదిహేను ప్రోగ్రామ్స్, పదిహేను ఉజ్జీవ కూడికలు ఏర్పాటు చేసామనుకుంటున్నాను నేను. పన్నెండుకు పైగానే, పన్నెండుకు పైగా ఒక ఇరవై లోపు. ఇంకా ఈ నంబర్ పెరుగుతుంది. రెండు వేల ఇరవై సంవత్సరం అంతా ప్రతి నెల మూడవ ఆదివారం మనం జరుపుతాం, మూడవ ఆదివారం సాయంత్రం జరుపుతాం కాబట్టి మరో పన్నెండు మీటింగ్స్ అవసరమైతే ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనం కొద్దిగా ఇంకా ఒకటి రెండు సార్లు, ఒకసారి కాకుండా రెండు సార్లు మూడు సార్లు జరపడానికి మనం ప్రయత్నం చేస్తాం. నా ఉద్దేశం ప్రతి ఆదివారం సాయంత్రం అక్కడ ఆరాధన జరగాలి. వచ్చేవాళ్ళు వస్తారు, వచ్చి దేవుని మాటలు వింటారు, పాటలు వింటారు. సండే మార్నింగ్ చర్చ్కి వెళ్ళని వాళ్ళు ఉంటే వాళ్ళు కలుసుకుంటారు అనేది నా యొక్క ఉద్దేశం. కాబట్టి పద్నాలుగో తేదీ ఆదివారం సాయంత్రం జరిగేటువంటి ఆ స్పెషల్ రివైవల్ మీటింగ్కి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రాదుల్ని, మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో బలహీనతతో ఉన్నట్లయితే, నీరసంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ వాహనం ఎక్కించుకొని ఆటోలోనో కారులోనో ఎక్కించుకొని తీసుకుని రాగలిగితే వారు వాక్యం విని బలపడతారు, తెప్పరిల్లుతారు, వారు స్వస్థత పొందుకొని తిరిగి ఇళ్ళకి వెళ్తారు.
అది గ్యారంటీ. నేను ఇస్తున్న గ్యారంటీ కాదు, అది ప్రభు వాక్యము. ప్రభు స్వస్థపరిచేవాడు అనేటి ఆయన స్వభావాన్ని బట్టి ఇస్తున్న సాక్ష్యం. నాకేదో స్వస్థ వరం ఉందని నేను అనుకోవడం లేదు, ఉంది, లేదని ఎందుకు అనుకోవాలి? నాకు ఏ వరాలు లేవండి నన్ను అని నేను చెప్పుకొని, నన్ను నేను డీమింగ్ చేసుకుని, నన్ను నేను తగ్గించుకొని, డీప్రమోట్ చేసుకొని చూడాల్సిన అవసరం లేదు. అలాగని నాకు అన్నీ ఉన్నాయి, I'm full అనేటువంటి విధానంలో నేను వెళ్ళడం లేదు. నేను ఫుల్లా నిల్లా, నేను ఫుల్లా డల్లా అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. నా ప్రభు ఎప్పుడు సంపూర్ణుడు, నా దేవుడు ఎప్పుడైనా కార్యం చేయగలిగిన వాడు. కాబట్టి he will do, I can't do anything. ప్రసంగికుడిగా నా పేరు ఉన్నప్పటికీ కూడా నేను ప్రసంగించలేనేమో, who knows. ఏమండి, డిసెంబర్ పదమూడో తేదీ రాత్రి ప్రభు పిలుపు అందుకుని నేను పరలోక రాజ్యం వెళ్ళిపోయాను అనుకోండి, విశ్రాంతిలోకి, నిత్య విశ్రాంతిలోకి వెళ్ళిపోయాను అనుకోండి, who will preach? Somebody will preach, that's okay. పాంప్లెట్లో వేసినంత మాత్రాన నేను ప్రసంగం చేస్తానని గ్యారంటీ లేదు. కానీ గ్యారంటీ మాత్రం ఒకటి ఉంది, దేవుని మాటలు వినిపించబడుతూనే ఉంటాయి, దేవుని మాటలు ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి అనేది గ్యారంటీ. నా నేను కాదు, నాలాంటి వాళ్ళు కోట్ల మంది చనిపోయిన దేవుని సేవ ఆగిపోదు. దేవుడు మమ్మల్ని వాడుకుంటున్నాడు అంతవరకే. ఇందులో అతిశయించడానికంటూ ఏమీ లేదు. అతిశయించడానికి ఏముందని? నా సొంత బుద్ధి చేతనో జ్ఞానము చేతనో నడిస్తే నేను అతిశయించే అవకాశం ఉంది, అది జరగడం లేదే. నా జ్ఞానము, నా నీతి, నా విమోచన, నా పరిశుద్ధత is Jesus Christ. మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనకు నీతియు విమోచనయు పరిశుద్ధతయు జ్ఞానమై ఉన్నాడు యేసు. Jesus is our wisdom, Jesus is our redemption, Jesus is our righteousness, Jesus is our everything. యేసు మనకు సమస్తమై ఉన్నాడు. స్వల్పమైన మనకు యేసు సమస్తమై ఉన్నాడు. సంపూర్ణుడైనటువంటి యేసు మనకు సంపూర్ణుడిగా, మనకు సరిపోయిన వాడిగా, మనకు చాలిన వాడిగా ఉండగలడు. He is sufficient. Jesus is sufficient. Jesus is enough. All sufficiency of Jesus Christ. నీవు నాకుండగా లోకంలో ఏది అక్కర్లేదన్నాడు భక్తుడు. అవును, దేవుడు ఉండగా, యేసు ఉండగా మనకు లోకంలో ఇంకా అవి ఇవి మన పూర్వపు ఇష్టాలు వీటన్నిటి ప్రకారం జరగాలనే లేదు. నీవు నాకుండగా నాకు ఈ లోకంలో ఏది అక్కర్లేదు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? ఆకాశంలో నాకు ఏంజల్స్ ఉన్నారని కాదు, ఆకాశంలో ఎవరో ఉన్నారని కాదు. No one is there above the highs, in the skies, in the heavens, no one is there. అంటే ఆకాశమందు నాకెవరు లేరంటే భూమి మీద కూడా నాకెవరు లేరు, కుటుంబంలో నాకెవరు లేరు, సమాజంలో లేరు, జిల్లాలో, రాష్ట్రాల్లో ఎవరు లేరు. No one is there for me. నా కోసం ఎవరు లేరు. నా కోసం నేనున్నాను, నేను నా కోసం నేను కూడా లేను, నా కోసం దేవుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనము ఆలోచిస్తున్న విషయాలు. టౌన్ హాల్లో మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Don't miss please. నిన్న మనం ఆలోచించిన విషయాలు, శిష్యులు శిష్యులు ఏం చేశారు, శిష్యులకు ఏం జరిగింది, what happen or what is the disciples do అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. వాళ్ళు శ్రమ అనుభవం గుండా వెళ్ళారు, శ్రమ పడ్డారు. దేవుడు వాళ్ళకి శ్రమలను అనుమతించాడు, వాళ్ళకి శోధనలు అనుమతించాడు. వాళ్ళు సువర్ణంగా మారడానికి స్వర్గము వేసిన ప్రణాళికలో భాగంగా, వాళ్ళు శ్రమల ద్వారా విధేయత నేర్చుకోవాలనే ప్రణాళికలో భాగంగా వాళ్ళు శ్రమలు అనుభవించారు, కష్టాలు అనుభవించారు. సౌలు యొక్క బెదిరింపులు, మత పెద్దల యొక్క బెదిరింపులు, యాజకుల యొక్క బెదిరింపులు, ఓహ్ అన్ని వైపుల నుంచి బెదిరింపులు వచ్చాయి. ఇంకా ఒకటే బెదిరింపు, మమ్మల్ని చంపేస్తాం, ఇదే మీకు లాస్ట్ రోజు, ఇదే మీకు లాస్ట్ వార్నింగ్, ఇప్పటికే ఆలస్యం చేశాం, మిమ్మల్ని ఎప్పుడో చంపాల్సింది, మిమ్మల్ని ఎప్పుడో మిమ్మల్ని లేకుండా చేయాలని, భూమి మీద మనం లేకుండా చేయాలని సాతానుడు ప్రయత్నం చేస్తాడు. వాడు ఎవడిని మింగుదమా అని. అందరిని మింగాలనుకోవడం లేదు, ప్రార్థన చేసేవాళ్ళని మింగాలనుకుంటున్నాడు, పరిశుద్ధంగా జీవించే వాళ్ళని మింగాలనుకుంటున్నాడు, సేవ చేసేవాళ్ళని మింగాల. అందరిని మింగితే ఏం లాభం? నిద్రపోతున్నావు, తిండిపోతున్నావు, రక్షణ లేనివాడు, తాగుబోతున్నావు, మింగితే వాడికి ఏమొస్తుంది? మింగడం అంటే అక్షరార్థంగా మింగడం అని కాదు, లేకుండా చేయడం. టీవీలో వాక్యం చెప్పేవాళ్ళు లేకుండా చేయాలనేది వాని యొక్క ప్రణాళిక. వాడికి కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. దేవునికి ప్రణాళిక ఉన్నట్లుగా వాడికి కూడా ప్రణాళికలు ఉన్నాయి. దేవునికి పాజిటివ్ ప్రణాళికలు, సాతానికి నెగిటివ్ ప్రణాళికలు. వీడిని చంపేయాలి, వీడిని నరికేయాలి, దొంగ దోచుకోవడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వస్తాడని యోహాను సువార్త పదో అధ్యాయంలో రాయబడింది. Thief will come for destruction, to destroy, to kill, to steal. దొంగతనం చేయడానికి, నీ దగ్గర ఏముందో దోచుకోవడానికి, నీ దగ్గర ఉన్న వాటిలో అమూల్యమైన వాటిని దోచుకోవడానికి, నీ దగ్గర ఉన్న చిల్లర డబ్బులు దోచుకోవడానికి కాదు, నీ దగ్గర ఉండే కాస్ట్లీ కాగితాలు, ఐదు వందల కాగితాలని, నీ దగ్గర ఉండే ఏటీఎం కార్డులని, నీ దగ్గర ఉన్న కార్డులు దొంగలించాలని. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు, శిష్యులు శ్రమపడ్డారు. రెండవది, శిష్యులు మార్గంలో నిలబడ్డారు. ఏ మార్గం? దైవ మార్గంలో. మతపు మార్గాన్ని విడిచిపెట్టి మతానికి గుడ్ బై పలికి. రెండోది మనం ఆలోచించిన విషయం, వాళ్ళు మార్గమందున్నారు. మూడోది, వాళ్ళు ప్రభు వలన ఎరగబడిన వారు. They were known by the Lord. గలతీ పత్రిక నాలుగో అధ్యాయంలో రాయబడింది, మునుపైతే దేవుని ఎరుగని వారు ఇప్పుడు విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వాళ్ళు.
మునుపంటే రెండు వేల ఇరవై నాలుగు అని కాదు, మునుపంటే రెండు వేల ఇరవై ఐదును ఉద్దేశించి చెప్పడం అని కాదు. పూర్వపు జీవితంలో, ప్రాచీన జీవితంలో, పాప పురుషుడితో కలిసి చేస్తున్న జీవితంలో క్రీస్తుకు పూర్వం, బిఫోర్ క్రైస్ట్ అనగా క్రీస్తు నా జీవితంలోకి రావడానికి ముందు, లోకానికి రావడానికి ముందని కాదు, నా జీవితంలోకి రావడానికి ముందుగా. స్తోత్రం. మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలు శిష్యుల గురించి మనం ఆలోచిస్తున్నాం. శిష్యులకి ఏం జరిగింది అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. శిష్యులకి బెదిరింపులు కలిగాయి, బెదిరిస్తున్నారు, శ్రమలు కలిగాయి, కష్టాలు కలిగాయి. దేవుని స్తోత్రం. వాళ్ళు మార్గంలో ఉన్నారు. వాళ్ళకు వచ్చిన ఎన్ని శ్రమలైనా మార్గము నుంచి పక్కకు మళ్లించలేకపోయాయి. దేవుని స్తోత్రం. మూడోది మనం ఆలోచించిన విషయము, వాళ్ళకి వాళ్ళు ప్రభువు చేత ఎరగబడిన వాళ్ళు. ప్రభు అందరిని ఎరుగుతాడు, అందరిని ఎరుగుతాడు. ఆయన సర్వజ్ఞాని కనుక అందరినీ ఎరగగలడు. కానీ తన వారిని ఆయన ఎరిగాడు. ఎరగలేడు ఆయన. ఆయన అందరినీ ఎరిగి ఉన్నాడు. ఆయన అందరి హృదయములను ఎరిగినవాడు, ఆయన అందరి ఆంతర్యములను ఎరిగినవాడు. ఇక్కడ రాయబడింది, వారు ప్రభువు చేత ఎరగబడినవారు. అననీయ దేవుని చేత ఎరగబడినట్లుగా ఆయన ఎరగబడినవాడు, నిన్ను నన్ను ఎరిగినవాడు. హలో, నువ్వు అక్కడ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను చూసి ఉన్నాను. నన్ను ముందే, నేను చూడడానికి ముందే నన్ను చూసినవాడు, నేను ఎరగడానికి ముందుగానే నన్ను ఎరిగినవాడు. దేవుని స్తోత్రం. నేను ఎంపిక చేసుకోవడానికి, ఎన్నిక చేసుకోవడానికి ముందుగానే నన్ను ఎన్నుకున్న దేవుడు. He did everything in advance. ముందుగా చేసిన దేవుడు. కానీ మనం ఆలస్యంగా చేస్తాం, అది వేరే విషయం. స్తోత్రం, హల్లెలూయా. నాలుగవదిగా మనం ఆలోచించాం, వాళ్ళు సహాయం చేసేవాళ్ళు. They are helping minded, helping nature. చాలామందికి హెల్పింగ్ నేచర్ లేదు, హర్టింగ్ నేచరే ఉంటుంది. వాళ్ళు సహాయం చేయరు. వాళ్ళు చేసేవాళ్ళు కూడా ఎందుకంటే అవసరమా అని ఇలా మాట్లాడుతుంటారు. కానీ శిష్యులు అలా లేరు. They are helping. They stretch their hands forward for help. అనగా సహాయపు చేతిని వాళ్ళు చాపిన వాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం for our today's meditation, book of Acts of Apostles ninth chapter verse two. అపో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము రెండో వచనం. దేవుని స్తోత్రం.
ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేముకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజం వారికి పత్రికలిమ్మని అడిగెను.
దేవుని స్తోత్రం. మన బ్రియాన్ సిమన్స్ గారి తర్జుమా నుంచి నేను చదువుతున్నాను. And requested a letter of authorization he could take to the Jewish leaders in Damascus, requesting their cooperation in finding and arresting any who were followers of the way. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Saul wanted to capture all of the believers he found, both men and women, and dragged them as prisoners back to Jerusalem. దేవుని స్తోత్రం. సిరియా దేశపు వారైనా ఏ దేశపు వారినైనా వారిని తీసుకొని పోవాలి అనే ఉద్దేశంతో ఉన్నటువంటి ఒక వ్యక్తి. ఎవరినట? ఈ మార్గమందున్నటువంటి వారిని. వాళ్ళు పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు. అంటే ఈ మార్గమందు నపుంసకులు ఎవరు లేరా? ఉన్నాడు. ఎనిమిదో అధ్యాయంలో నపుంసకుడు ఈ మార్గంలోనే ఉన్నాడు కదా, ఈ మార్గంలోకి వచ్చాడు కదా, వాక్యపు మార్గములోకి వచ్చాడుగా. వక్ర మార్గములో నుంచి వాక్యపు మార్గములో వచ్చినప్పుడు ఈ మార్గమందున్న వారిని, ఈ మార్గమందున్న వారిని అనే దాని గురించి, ఈ మార్గం అంటే ఏ మార్గం, దాని గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. మొట్టమొదటి విషయం, ఈ మార్గం అంటే తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనాన్ని ఆధారంగా చేసుకుని, ఆ వచనాన్ని ఆధారంగా చేసుకుని రెండో వచనాన్ని వ్యాఖ్యానిస్తున్నప్పుడు ఈ మార్గమందున్నటువంటి పురుషులను స్త్రీలను కనుగొనేలా, అంటే ఈ మార్గములో ఉన్నటువంటి ప్రభు శిష్యులు, మగ శిష్యులు కావచ్చు, ఆడ శిష్యులు కావచ్చు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఈ మార్గమందు ఉన్నవారు అంటే ఈ శిష్యత్వములో ఉన్నవాళ్ళు. In this way means in this discipleship, శిష్యత్వములో ఉన్నవారు, శిష్యులుగా ఉన్నవారు, శిష్యరికం చేస్తున్నవారు అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో మనం మన మూల వాక్యం కనుక దాన్ని మనం చదవడం లేదు. వాళ్ళు ఎక్కడున్నారు? ఆ మార్గం అని కాదు, ఈ మార్గం. ఈ మార్గం అంటే ఏంటి? ఒక కొత్త మార్గం. ఈ మార్గం అంటే ఎప్పటి నుంచో ఉన్న అబ్రహాము కాలములో నుంచి పురాతన మార్గం అని కాదు, సనాతన ధర్మం అని కాదు, ఏన్షియంట్ ధర్మం అని కాదు. It's it may be a recent one, but this is the real one. It may be the ancient one. అది పాతది కావచ్చు, పాతదని చెప్పుకుంటున్నారు, కానీ అది ప్రయోజనకరము కానిది. It is useless.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మార్గమందున్న వాళ్ళు అనే దాని గురించి ఒకటి ప్రభు యొక్క శిష్యత్వం ముందున్నవారు, రెండోది పూర్వపు మతం కాదు, మతంలో లేరు. యేసుప్రభు మతాన్ని స్థాపించడానికి రాలేదు. యేసుప్రభు మత స్థాపకుడు కాదు. చాలాసార్లు యేసుప్రభు కొత్త మతాన్ని స్థాపించాడు. నో, మతముతో ఆయనకు పని లేదు. మతంలోంచి బయటికి రమ్మన్నాడు. మతము అనేది మనల్ని బంధించేది. మతము అనేది మనకు స్వాతంత్రం లేకుండా చేసేది. రిలీజియన్ అనేటువంటి మాట, రిలీజియోస్ లేకపోతే ఈ మాట యొక్క మూల పదం యొక్క అర్థం అంటే దేనికి కట్టుబడి ఉన్నామో అది. అంటే నేను ఆ ఊరికి వెళ్ళడానికి ఈరోజు డిసైడ్ చేసుకున్నాను, అంతే, ఫిక్స్. మీరు ఒకళ్ళు పది ఇరవై వేలు ఇచ్చినా కానీ సారీ అండి రాలేదా, my I have my commitment at some other village. ఒక స్థలానికి వెళ్ళడానికో స్థలంలో ఉండడానికో చూడండి, ఈ మార్గమందున్నవారు అంటే ఈ శిష్యత్వంలో ఉన్నవారు. రెండోది పూర్వపు మతం కాదు, నూతనమైన మార్గములో ఉన్నవాళ్ళు, న్యూ వేలో ఉన్నవాళ్ళు. అధికమైనటువంటి విశ్వాసులు నడవని బాటలో నడిచేవారు, నడిచారు వాళ్ళు. కొన్ని లక్షల మంది నడిచిన మార్గంలో నడిచిన వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళు ఒక డిఫరెంట్ వేలో నడుస్తున్నారు. పూర్వపు మతం కాదు, నూతనమైనటువంటి మార్గం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యము తొమ్మిదో అధ్యాయం రెండో వచనమే, నాలుగో పాయింట్, లేకపోతే నెక్స్ట్ పాయింట్ కూడా అదే వాక్యం, మనం దాన్ని చదవడం లేదు. కానీ ఇక్కడ ఒక పరిచయాన్ని, ఒక పదాన్ని మీకు పరిచయం చేస్తాను. అదేంటంటే హోడౌ అన్నారు. హోడౌ అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఈ మార్గమందు ఉన్నామని కాదు, ఈ ప్రయాణమందు ఉన్నవారు. ఒకటి, ఈ ప్రయాణమందు ఉన్నవారు, in this journey, those who were in this journey. ఈ జర్నీలో ఎవరున్నారు? స్త్రీలు పురుషులు ఉన్నారు. స్త్రీలు పురుషులు ఉన్నారు ఈ స్త్రీల యొక్కయు లేదా ఈ పురుషుల యొక్క పిల్లలు ఉండరా? ఏమండి, మనం ఉన్నామంటే మన పిల్లలు కూడా ఉంటారు. మనం చర్చికి వెళ్తున్నామంటే మన వెనకాల పిల్లలు చర్చికి వస్తున్నారు. చర్చికి వెళ్ళని వాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం, దాంట్లో వదిలేసేయండి. స్తోత్రం. ఈ మార్గమందున్న వాళ్ళు అంటే ఏంటి? ఈ శిష్యత్వమందున్న వాళ్ళు అని ఒక పాయింట్. ఈ నూతనమైన విధానములో మార్గములో ఉన్నవాళ్ళు, పూర్వపు మతంలో ఉన్నవాళ్ళు కాదు. మూడోది ఈ ప్రయాణములో ఉన్నవాళ్ళు. జర్నీ, ఇది యేసుతో జర్నీ, ఆత్మీయ యాత్ర. ఈ జర్నీలో ఉన్నవారు. అంతేకాకుండా ఇంకో మాట, ఈ ప్రగతిలో ఉన్నవాళ్ళు.
ఈ మార్గముందున్న వాళ్ళు ఎవరు, ఎంతమంది, ఏంటి అనే దాని గురించి కాదు. ఈ మార్గముందన్న వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళని హింసించాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని బాధ పెట్టాలి, వాళ్ళని బంధించాలి, వాళ్ళ స్వేచ్ఛను హరింపజేయాలి, మతం పేరుతో వారిని శిక్షించాలి. వాళ్ళు బాధపడుతుంటే వీళ్ళు సంతోషిస్తున్నారు. కారణం ఏంటి? స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చెప్తున్నట్టు ఇవన్నీ? ఒకటి మనం ఆలోచిస్తున్న మాట, ప్రభు యొక్క శిష్యత్వంలో ఉన్నవారు ప్రభు యొక్క ప్రభు ప్రతిష్ఠించిన నూతనమైన మార్గంలో ఉన్నవారండి. మూడోది ప్రయాణములో ఉన్నవారు. మూడో దాంట్లోనే మరొక మాట, they were in this progress, అనగా ప్రగతిలో ఉన్నవారు, ప్రోగ్రెస్లో ఉన్నవాళ్ళు, ఆగిపోయిన వాళ్ళు కాదు, వాళ్ళు నిలిచిపోయిన వాళ్ళు కాదు. అది they are in the progress, they are advancing, they are going forth, they are going forward. దేవుని స్తోత్రం. వారు బలాభివృద్ధి నొందుచు నానాటికి సాగుదురు, బలహీనులై సాగుతారని కాదు. ఎనభై నాలుగో కీర్తనలో they become strong and go go అనే దైవస్వరం విన్నవాళ్ళు వాళ్ళు వాళ్ళు మామూలు వాళ్ళు కాదండి. ఈ మార్గమందున్న వాళ్ళు అంటే ఏదో బై మిస్టేక్ వచ్చి అయ్యా మాకు ఇష్టం లేదండి, వేరే వాళ్ళు ఎవరో విజయరత్నం అనే పాస్టర్ గారో, లేకపోతే సైమన్ అనే పాస్టర్ గారో, లేదా ఇంకెవరో పాస్టర్ గారు మమ్మల్ని బలవంతంగా పెట్టారండి. నో, వాళ్ళు వాలంటరీగా వచ్చారు. ఒక ప్రయాణం, ఒక ప్రగతి, ప్రోగ్రెస్. స్తోత్రం, హల్లెలూయా. మార్గము అంటున్నప్పుడు కొన్ని అర్థాలు చెప్తున్నా నేను. ఒక హొడో అనేటువంటి మాట, దాని అర్థం ప్రయాణము, లేకపోతే ఆ ప్రగతి. దేవుని స్తోత్రం. ముందుకెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, ఆగిపోయే వాళ్ళు ఆగిపోతున్నారు, వెనకాల వచ్చి ఫాలో అయ్యేవాళ్ళు ఫాలో అవుతున్నారు, లేదా వెనుక తిరిగి వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. నువ్వు దేంట్లో ఉన్నావు? ఈ ప్రయాణంలో ఉన్నావా? ఈ ప్రయాణంలో ఉంటూ ప్రగతి సాధించావు. అరే ఇంకో పది కిలోమీటర్లు అంట, ఇంకో నాలుగు కిలోమీటర్లు అంట, ఇంకో రెండు కిలోమీటర్లు అంట కాదా? కౌంట్ డౌన్ స్టార్ట్, మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నప్పుడు మీరు పలానా టైంకి రీచ్ అవుతారు, ఇన్ని కిలోమీటర్లు ఉంది, కిలోమీటర్స్ రెడ్యూస్ అయ్యి చూపించదా? స్తోత్రం, హల్లెలూయా. ప్రయాణం మరియు ప్రగతి. ప్రయాణంలో ప్రగతి చూపించాలి. ఈ ఆత్మీయ జీవితంలో ప్రగతి అవసరం లేదా? నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడి, నువ్వు అభివృద్ధి చెందకపోయినా పర్లేదు తిమోతి, నో ప్రాబ్లం, నువ్వు పాస్టర్గా ఉండు చాలు. నో, నువ్వు యవనస్తుడివి, నువ్వు తృణీకరించబడకుండా మాదిరిగా ఉంటూ జాగ్రత్తగా ఉన్నట్లయితే you will prosper. మీరు నీ మార్గములను వర్ధిల్ల చేసుకుంటావు. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయంలో ఉన్న మాట. లేదంటే you will prosper, లేకపోతే నువ్వు అభివృద్ధి చెందుతావు. ప్రోగ్రెస్, ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటారుగా. ఫస్ట్ యూనిట్లో ఇలా వచ్చాయి, సెకండ్ యూనిట్లో ఇలా వచ్చాయి, థర్డ్ యూనిట్లో క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ. దానికన్నా ఇక్కడ బెటరు, ఇక్కడికన్నా అక్కడ బెటరు, అక్కడికన్నా ఇక్కడ బెటరు. లేదంటే స్టార్టింగ్లో బాగా మార్కులు వస్తున్నాయి, ఇతనికి ఎందుకు మార్కులు రావడం లేదు, ఈ అమ్మాయికి ఎందుకు మార్కులు రావడం లేదు అని ఆలోచించే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఏంటి ఈ మార్గమందున్నవారు, ఈ మార్గమందున్నది ఎవరు అనే దాని గురించి. స్తోత్రం. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము రెండో వచనం, మన మూలవాక్యం అదే కనుక మనం చదవడం లేదు. జార్జ్ లంసా అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. జార్జ్ లంసా, ఆయన లంసా బైబిల్ అని మనకు ఆన్లైన్లో కొడితే వస్తుంది. ఆయన ఒక బైబిల్ని అరామిక్ను ఆధారంగా చేసుకుని తర్జుమా చేశాడు. ఇప్పుడు ఆయన గురించి ఎందుకంటే మాకు, ఆయన ఎవరో బైబిల్ ట్రాన్స్లేషన్ చేస్తే ఏమీ చేయకపోతే ఏంటి అంటారేమో. ఎందుకు చెప్తున్నట్టే ఆయన తర్జుమా చేసిన బైబిల్లో ఏమన్నా in this faith who are progressing in this faith, ఈ విశ్వాసమును అంగీకరించి ఈ విశ్వాసములో కొనసాగుతున్న వారు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఏంటంటే ఇక్కడ ఏం చెప్పుకుంటున్నావు? ప్రభువునందు విశ్వాసముంచిన వారు. ఈ విశ్వాసమందు, ఈ ఫెయిత్లో, ఈ జర్నీలో, ఈ ప్రోగ్రెస్లో, ఈ వేలో. చూడండి, నేను అర్థాలు చెప్తున్నాను, మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడం చాలా ప్రాముఖ్యం. మనం ఒక మార్గంలో ఉన్నాం, ప్రగతిలో ఉన్నాం, మనం గమ్యం చేరుకోలేదు, చేరుకుంటాం. ప్రభువునందలి విశ్వాసములో ఉన్నవారు. స్తోత్రం. Those who have faith, strong faith. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగవ విషయం, ఎక్కడున్నారు వాళ్ళు? వాళ్ళు దమస్కులోనే ఉన్నారంటే వాళ్ళు ఎక్కడికి పోలేదు. ఈ మార్గమందున్న వాళ్ళు దమస్కుల మార్గంలో ఉన్నారా, ఇంట్లో ఉన్నారా? అక్షరార్థంగా మాట్లాడుతూ దయచేసి అడగొద్దు. ఏమండి, ఎవరినో అడిగారు మా ప్రాంతంలో, ఏమంటే బాగున్నారా, ఏం మేము బాగుండడం మీకు ఇష్టం లేదా అని అడిగితే మనం ఏం చెప్పగలం? మార్గములో ఉన్నారంటే వాళ్ళకి ఇల్లు లేవని కాదు అని అర్థం. మార్గములో ఉన్నారు అంటే ఆ జీవన శైలిలో, భక్తిపూర్వకమైన జీవన శైలిలో, భక్తి విధానములో, ఆ దీక్షలో, ఆ వ్రతములో అనండి. ఇంకేం చెప్పాలి మీకు అర్థం కావడానికి? దేంట్లో ఉన్నారు వాళ్ళు? అయ్యో పాప మార్గంలో ఉన్నారట, చాలా రోజులుగా మార్గంలో ఉన్నారట, దమస్కులో ఉన్నంతకాలం మార్గంలో ఉంటారేమో అని ఆలోచిస్తే మనం ఏం చేయలేము.
ప్రభువునందలి విశ్వాసంలో, faith, in this faith, in the faith in the Lord. ప్రభువునందలి విశ్వాసంలో, వాళ్ళ మీద వాళ్ళకున్న విశ్వాసంలో వాళ్ళు ఉన్నారు, నిలబడ్డారు, ముందుకు సాగుతున్నారని కాదు, నిలకడగా ఉన్నారు. దేంట్లో అంటే they are not wavering, they are they become strong, they were establish in the faith. మార్గంలో ఉన్నావా? ఏ మార్గంలో ఉన్నావు? విశ్వాస మార్గంలో ఉన్నావా? ప్రగతి మార్గములో ఉన్నావా? ప్రయాణపు మార్గములో ఉన్నావా? మత మార్గములో ఉన్నావా? లేకపోతే నూతనమైనటువంటి మార్గములో ఉన్నావా? కాబట్టి మార్గములో ఉండాలని, ప్రభు మార్గంలో ఉండాలని, ప్రభువులో ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.